వేదికను అలంకరించిన పెద్దలందరికీ మా పాదాభివందనాలు. మా గురువుగారు అయినటువంటి రామ్నాథ్ సార్ చూస్తేనే నాకు గుండె నిజంగానే డబడబ కొట్టుకుంది. సో మీ ఆశీస్సులతో ఈరోజు కొద్దిగా అనంతపురంలో కొద్దిగా సర్జరీ చేసుకుంటూ బతుకుతున్నాం sir. Thank you very much, thank you very much. And so మీ అందరి కోసం ఒక కవిత రాసిన. ఇప్పుడు మీ గుండె డబడబా కొట్టుకోవాలా? సో కొట్టుకోకపోతే నేనే కొట్టిస్తా. సో కవిత నన్ను భరించండి, కవితలతో చంపుతుంటే అప్పుడప్పుడు. సో గుండె గురించే ఒక చిన్న కవిత రాసిన. ఆ కవిత ఏంటంటే, తను కొట్టుకుంటూ మనల్ని బతికించేది గుండె, అది ఆగితే మనకు నూ నూరేళ్ళు నిండే. తను కొట్టుకుంటూ మనల్ని బతికించేది గుండె, అది ఆగితే మనకు నూరేళ్ళు నిండే. గుండెకు మంచి మందు సంతోషం, దానికి చెడు చేస్తుంది ఆవేశం. గుండెకు మంచిది మనం హాయిగా నవ్వే నవ్వు, దానికి హాని చేస్తుంది మన శరీరంలో చేరుకునే కొవ్వు. క్లాప్స్. గుండెకు మంచి చేస్తుంది మనం హాయిగా నవ్వే నవ్వు, దానికి హాని చేస్తుంది మన శరీరంలో చేరుకునే కొవ్వు. పెంచుకోకు ఎక్కువగా ఒత్తిడి, నీ బతుకు అవుతుంది ఇత్తడి. మళ్ళీ పెంచుకోకు ఎక్కువగా ఒత్తిడి, నీ బతుకు అవుతుంది ఇత్తడి. రోజు అరగంట వేగంగా నడుచు, అది నీ గుండెకు బలం పెంచు. కొడతానే ఉండాలి మీరు, మీరు కొట్టకపోతే నా గుండె కొట్టుకోదు. ఓకే, సార్ చెప్పిన పాయింట్కి వెంటనే కవిత రాసుకున్నాం. ఎక్కువగా తినొద్దు బయట ఫుడ్డు, ఎక్కువగా తినొద్దు బయట ఫుడ్డు, కొలెస్ట్రాల్ చేరుకొని నీ గుండెకి చేరుకుంటుంది జిడ్డు. ఎక్కువగా తినొద్దు బయట ఫుడ్డు, కొలెస్ట్రాల్ చేరుకొని నీ గుండెకు చుట్టుకుంటుంది జిడ్డు. సరైన జీవనశైలితో నీ గుండెను రక్షించు, గుండె పోటు రాకుండా నూరేళ్ళు జీవించు. మళ్ళీ క్లాప్స్ గట్టిగా. యూత్ ఉన్నారు సార్, అందుకని కొట్టించుకుంటానా, అడిగడిగి కొట్టించుకోవడం నాకు అలవాటు. చెప్పట్లు చెప్పట్లు. నవ్విస్తూ అందరికీ సంతోషం పంచాలి నువ్వు, పాజిటివ్గా ఉంటూ షేర్ చేయాలి మీ హృదయంలోని లవ్. లవ్ అంటేనే యూత్ చూడు ఎట్లా అంటున్నాను. నేను కూడా అప్పుడప్పుడు లవ్ పంచుతుంటా. నా పిల్లం చూసినప్పుడు కొడుతుంది నన్ను.
సో ఈరోజు World heart day. నిజంగానే గుండె అనేది మన జీవితంలో అది కొట్టుకోకుంటే మనం ఒక సెకండ్ కూడా బతకలేం. రీసెంట్గా కర్నూలులోనే మా కోబ్రదర్ ఒక ఆయన చనిపోయాడు. ఆయన చనిపోయిన విధానం చూస్తే ఆ అరగంట నరకం కూడా వద్దు అనిపించింది. చాలా భయంకరమైన చావు చూశాను. సో గుండెలో సివియర్ ఎంఐ వచ్చింది. ఆ ఎంఐతో ప్యాపిలరీ మజిల్ కట్ అయ్యి మొత్తం పంప్ చేస్తున్న బ్లడ్ అంతా వెనక్కి రిగర్జిటేట్ అవుతూ హార్ట్లో ప్రెషర్ పడుతూ అది పల్మనరీ టెన్షన్ లాగా డెవలప్ అవుతూ ఆయాసపడుతూ అన్నా నన్ను ఎంతో కొంత ఖర్చు పెట్టి నన్ను బతికించన్నా అంటుంటే ఆ గుండె నిజంగా ఆ రోజు చాలా బాధ అనిపించింది. సో సగటున మన గం మన గుండె నిమిషానికి ఎనభై సార్లు కొట్టుకుంటుంది, గంటకు లక్ష పదివేల సార్లు కొట్టుకుంటుంది, రోజుకు దగ్గర దగ్గర నలభై రెండు లక్షల సార్లు కొట్టుకుంటుంది. మన జీవితకాలం ఎనభై సంవత్సరాలు అయితే మూడు వందల ముప్పై ఆరు కోట్ల ఎనభై లక్షల సంవ సార్లు కొట్టుకుంటుంది మన గుండె. అన్నిసార్లు అది కొట్టుకుంటే మనం ఈరోజు ఈగోతో కొట్టుకుంటున్నాం. సో దాంట్లో ఒక ఆరు వేలు తీసేయాల. ఎందుకంటే ఎవరన్నా నా భార్యతో కలిపి ఫంక్షన్ పోయినప్పుడు లేడీస్ ఎవరన్నా వచ్చి హలో బావా అని షేక్ హ్యాండ్ ఇస్తే నా గుండె ఆగిపోతుంది. అదొక ఆరు ఎందుకంటే ఒకటి రెండు నిమిషాలు గుండె కొట్టుకోదు కొట్టుకోదు కాబట్టి ఇంక దాన్ని కౌంట్లెస్ చేయాలి. ఒక ఆరు వేల సార్లు అట్లా తీసేయచ్చు. ఎప్పుడన్నా వాట్సాప్ నాకు సడన్గా తీసుకొని ఓపెన్ చేస్తుంది, దానికి ఒక పదివేల సార్లు తీసేయాల. ఫేస్బుక్లో ఎవరినైనా అమ్మాయికి లైక్ కానీ కామెంట్ కానీ చేస్తే మళ్ళీ చూస్తుంది ఇట్లా సీరియస్గా, దానికి ఒక ముప్పై వేల సార్లు తీసేయాల. సో ఇవన్నీ మైనస్ చేసుకుంటే ఈరోజు ప్రపంచంలో మనందరం కూడా మూడు వందల ముప్పై ఆరు కోట్ల సంవ సార్లు అది గుండె కొట్టుకుంటే మనం ఎనభై సంవత్సరాలు బతుకుతాము. సో నాకు ఆల్రెడీ నూట నలభై కోట్ల సార్లు అయిపోయినట్టుంది, మిగతాది ఉంది పెండింగ్. సో బాగా కొట్టుకునేటట్టు ఎక్సర్సైజ్ అది ఇది చేయాలనుకుంటే సార్ భయపెట్టాడు, షుగర్ మంచిది కాదని. నాకు ఆ వయసులో పొగరుండేది, ఇప్పుడు షుగర్ వచ్చింది. నేనేమన్నా కావాలని షుగర్ తెచ్చుకున్నాను సార్, మీరు షుగర్ ఉండకూడదు షుగర్ ఉండకూడదు అంటే అది వచ్చింది, మందులు వేసుకుంటానా. మీరు అప్పుడు చెప్పినప్పటి నుంచి గుండె ఆగుతుందేమో అని భయంగా ఉంది, షుగర్ ఎక్కువ గుండె ఆగుతుందేమో ఈడని భయంగా ఉంది. సో షుగర్ మంచిదే అంది, మంచిదే పాజిటివ్గా తీసుకుందాం అనుకుంటున్నా. సో షుగర్ మంచిదే, షుగర్ వల్ల గుండె ఆగదని ఒక పాజిటివ్ సజెషన్తో బతుకుదాం అనుకుంటున్నా. సో ఈరోజు ప్రపంచ హృదయ గుండెకాయల దినోత్సవం, World heart day. So అన్నిటికంటే మన జీవితంలో గుండెకాయ చాలా ఇంపార్టెంట్, తర్వాత తలకాయ ఇంపార్టెంట్, తర్వాత ఏ కాయలు ఇంపార్టెంట్ మీ అందరికీ తెలుసు. ఆడవాళ్ళు ఎక్కువగా నవ్వుతున్నారు.
సో ఆ గుండెకాయని మనందరం కూడా సంరక్షించుకుంటూ మన జీవితాన్ని ఆరోగ్యంగా మెయింటైన్ చేసుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. సో ఆరోగ్యాన్ని జాగ్రత్త చూసుకోవడానికి రోజు అర్ధగంట సరిగ్గా బగ్గట్టి నడచండి, మంచి వ్యాయామం చేయండి, బయట ఫుడ్ తినద్దు. ఇవన్నీ సార్ వాళ్ళు చెప్పారు, మనం చెప్పేది ఏం లేదు. సో బతికి ఏం సాధిస్తాం అని నేను చెప్తా. బతికి ఏం సాధిస్తాం? సో డాక్టర్గా నేను మా గురువుగారు ప్రసాదించిన విద్యతో, సర్జరీ విద్యతో, రామ్నాథ్ సార్ ప్రసాదించిన సర్జరీలు నేర్పించడం ద్వారా మేము ఈరోజు కొన్ని వందల మందికి, వేల మందికి సర్జరీ చేసి చాలామందికి జీవితాలను అందించాం. ఎందుకంటే పుట్టిన పిల్లలకు సర్జన్ నేను. సో దాదాపు ఇప్పటికి దాదాపు రెండు వేల మంది పురిటి పిల్లలకు సర్జరీ చేసి వాళ్ళందరికీ కూడా ఒక జీవితాన్ని ప్రసాదించాం. వాళ్ళందరూ వాళ్ళ పేరెంట్స్ అందరికీ సంతోషాన్ని ప్రసాదించాం. సో నా దగ్గరికి వచ్చే వాళ్ళందరికీ మంచి ట్రీట్మెంట్ అందిస్తూ వాళ్ళకు ఒక పాజిటివిటీ నింపి పంపిస్తున్నాం. వాటన్నిటితో పాటు నా దగ్గరకు నా దగ్గరికి రాకుండా ఉన్న వాళ్ళందరికీ ఫేస్బుక్లోను యూట్యూబ్లోను వీడియోస్ పంపిస్తూ నవ్వులు పంచుతున్నాం. సో దానికి కూడా క్లాప్స్. ఈరోజు అబ్బా టీవీ ద్వారా నాలుగైదు కోట్ల మంది నాకు ఫాలోయర్స్ ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా మళ్ళీ క్లాప్స్. అడిగడి కొట్టించుకోవాలంటే నాకన్నా సిగ్గు ఉండాలి కదా, మీకు కొట్టేదానికి ఏం మీకు కొట్టండి సార్, మీరు కూడా అట్లా కొడతానే ఉండండి. చేతులు నొప్పిస్తే మళ్ళీ మందులు ఇస్తాం, కాంబిఫ్లామ్ ఇస్తాం, కొడతానే ఉండండి, కొట్ట. సో అలా అబ్బా టీవీ ద్వారా కొన్ని కోట్ల మందికి నవ్వులు అందిస్తూ, దాంతోపాటు నేను Heartfulness meditation trainer. So Heartfulness అనేది కొట్టు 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 హార్ట్ఫుల్నెస్ అనేది నా జీవితం. ఎందుకంటే నా జీవితంలో నేను ఏదైనా సాధించానంటే అది మెడిటేషన్ సైడ్ వెళ్ళడం. సో మెడిటేషన్ సైడ్ వెళ్తే నా బాడీలో నేను ఎక్కడైనా ఒక సత్యాన్ని కనుక్కున్నా, నాలో నాకు నాలో ఉన్న భగవంతుడు ఎక్కడైనా ఒక సత్యాన్ని కనుక్కున్నా, ఆ భగవంతుడు నా జీవితాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నాడు అనేది కనుక్కున్నా, గురువుల రూపంలో నాకు ఎంత సహాయం చేస్తాడనేది కనుక్కున్నా. సో ఆత్మ చైతన్యం మన మన జీవితాన్ని ఎలా నింపుకోవాలి, మన జీవితాన్ని ఎలా ఒక అద్భుతమైన జీవిత ఘట్టంలాగా, ఒక ఆధ్యాత్మిక పురుషుడిలాగా మార్చుకోవాలనేది కనుక్కున్నా. ఇలా ఎన్నో రకాలుగా మెడిటేషన్ ద్వారా చాలామందికి నా దగ్గరకు వచ్చి చాలామందికి సిట్టింగ్స్ ఇస్తూ మెడిటేషన్ క్లాసెస్ చెప్తూ అందరినీ యాక్టివేట్ చేసి పంపిస్తున్నా. సో నాకు త్రిబుల్ ఎస్ అని పేరు ఉందన్నమాట అనంతపూర్లో. ఏంటంటే spiritual, social and surgical doctor అనేసి. సో సర్జరీస్ చేసి అందరికీ బతికిస్తుంటాం, సోషల్గా అందరికీ నవ్వులు పంచుతున్నాం, స్పిరిచువల్గా అందరికీ మెడిటేషన్ నేర్పిస్తున్నాం. ఈ మూడు మీ గుండెని బాగా కొట్టుకునేటట్టు చేస్తాయి. సో మీ గుండె కొట్టుకోవడం నాకు చాలా ఇంపార్టెంట్. ఓకే, సో మీ అందరికీ సార్ వాళ్ళు చెప్పినట్టు ఫుడ్ జాగ్రత్తగా తినండి, అవన్నీ నేను చెప్పను. వాట్సాప్ మీరు ఇంటికి పోకముందే మొత్తం డిలీట్ చేసి పోండి.
ఎవరు మీ భార్య చూసేటప్పుడు లైకులు కొట్టద్దండి, ఇవి మేము ఇచ్చే సలహాలు. సో ఆ రకంగా మీరు మీ గుండెను బాగా జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఇంత అద్భుతమైన ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారు సార్ వారు. ప్రతి సంవత్సరం ఇలా హృదయం గురించి, గుండె గురించి ఎంతో అవేకనింగ్ తీసుకొస్తూ మన లైఫ్ స్టైల్ బాగుండాలని చెప్పేసి మెడికల్గా చాలా అవేకనింగ్ తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ప్రపంచ గుండె sir world heart day celebrate చేస్తున్నారు. సో అందరూ మీ గుండెకాయలు జాగ్రత్తగా చూసుకోండి. Thank you very much sir. Thank you very much for giving this opportunity sir. Thank you very much.
దూరం వచ్చింది. నీ ప్రగల్భాలు క్రొత్తవి కావన్న. ప్రేలిటి వెన్ను మార్లు కురు వృద్ధుల ముందర, ప్రేలిటి వెన్ను మార్లు కురు వృద్ధుల ముందర, నేను కండనే జాలును అర్జునున్ గెలువ సంగరమందని, నీదు శస్త్ర విద్యాలమ దుర్విధ ఘట భయల్పడు కాలము దాపురించే, నిన్ కాలుని బ్రోలికంపెదను కర్ణ, నిన్ కాలుని బ్రోలికంపెదను కర్ణ, రణాంగణమందు నిల్వుమా. ఇది ఈ విధంగా ద్రోణాచార్య దీనిలో అదొకటి. శ్రీకృష్ణుడు గయుని సంహరిస్తానని చెప్పి అప్పుడు ఒక ప్రతిజ్ఞ చేస్తాడు. ఆ ప్రతిజ్ఞ ద్రోహి దళితాంధకార ప్రభాకరుడనే ఉదయభారునకు నిష్ఠాగరిష్ఠుడనై అత్యప్రదానము చేయవేళ ఈ రీతి పుణ్యతీర్థమును అపవిత్రము చేసి కన్నుగానక సంచరించు ఆ కలుషాత్ముడు కర్మభ్రష్టుడు ఎవరు? ఏ సూర్యదేవ, పవిత్ర తేజోమూర్తివైన నీకు అత్యప్రదానము చేయవేళ ఈ అపచారము జరిగినది. నీవు సర్వలోక కర్మసాక్షివి. నిన్నే అడుగుతున్నాను, ఈ అపచారము కావించిన దుర్మాధాంధుడు ఎవడు, ఎక్కడి వాడు అన్నప్పుడు శ్రీ సూర్యుడు, శ్రీకృష్ణ, త్రిలోక పూజ్యుడు అయిన నీకు ఆగ్రహకారకుడైన ఆ దురదృష్టవంతుడు గయనామధేయుడు గంధర్వుడు అన్నప్పుడు, ఏమి గయుడ గంధర్వుడా అయిన ఇదే నా ప్రతిజ్ఞ, ధరణీ గర్భము దూరుగాక వడి పాతాళంబునన్ చేరుగాక, రహస్యంబుగ దిగజేంద్రముల వెన్కందాగునేగాక, ఆహర బ్రహ్మాదులే వాణి రక్షణకుంతోడై వత్తురేగాక, ముష్కర గంధర్వు శిరంబు దృంచద మహోగ్ర క్రూర చక్రాహతి. ఆ.